ఆంధ్ర న్యూస్ కు స్వాగతం.
Welcome to Andhra News.
ప్రకాశం జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీం అన్సారియాకు జిల్లా అధికారులు, వివిధ సంఘాల సభ్యులు ఘనంగా వీడ్కోలు సత్కారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ కేశవర్ధన్ రెడ్డి, ఎస్ఈ ఇరిగేషన్, ట్రాన్స్కో అధికారులు, రెవెన్యూ అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. జిల్లా అధికారులు మాట్లాడుతూ తమీం అన్సారియా గారు రెవెన్యూ అసోసియేషన్ తరపున జిల్లాలో ప్రజలకు విశేష సేవలు అందించారని కొనియాడారు. ఆమె నాయకత్వంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి అయ్యాయని తెలిపారు. జిల్లాకు ఆమె అందించిన సేవలను అభినందించారు. తన వీడ్కోలు ప్రసంగంలో కలెక్టర్ శ్రీమతి ఏ తమీం అన్సారియా మాట్లాడుతూ ప్రకాశం జిల్లాకు కలెక్టర్గా రావడం తన అదృష్టమని అన్నారు. ఈ జిల్లా వెనుకబడిన జిల్లాగా, నీటి సమస్యలు ఉన్న ప్రాంతంగా పేరు పొందిందని తెలిపారు. మొదటిసారిగా కలెక్టర్గా బాధ్యతలు చేపట్టిన తాను మంచి టీంతో పనిచేయడం వల్ల అనుకున్న లక్ష్యాలను సాధించగలిగానని చెప్పారు. రాష్ట్రంలో ప్రభుత్వం మారిన తరువాత కూడా అధికారుల సహకారంతో కొత్త పరిపాలనను విజయవంతంగా ప్రారంభించామని ఆమె పేర్కొన్నారు. గత పద్నాలుగు నెలలుగా జిల్లాలో తన పనితీరుకు సహకరించిన అధికారులందరికీ ఆమె కృతజ్ఞతలు తెలిపారు. ఈ కాలంలో లక్షకు పైగా ఆహార పొట్లాలు పంపిణీ చేశామని గుర్తు చేసుకున్నారు.
జూన్ ట్వంటీ సెవెంత్ ప్రకాశం జిల్లాలో జాయిన్ చేయడం జరిగింది. ప్రకాశం జిల్లా నాకు ఆర్డర్ వచ్చినప్పుడు ఈ జిల్లా గురించి చెప్పినది ఒక వెనకబడిన జిల్లా, రాష్ట్రంలోనే చాలా పెద్ద జిల్లా, ఇక్కడ ఎక్కువ సోషియలీ ఎకనామికలీ బ్యాక్వర్డ్ పీపుల్ ఉన్న జిల్లా అని చెప్పడం జరిగింది. అదే విధంగా ఇక్కడ ఆ, జిస్- ఆ, ప్రకాశం జిల్లా is known for, అంటే ఇక్కడ ఎక్కువ వాటర్ ప్రాబ్లం ఉంది అని చెప్పడం జరిగింది. అప్పుడే ఒక ఈ జిల్లాకు రాకముందే ఈ జిల్లాకు వెళ్తే, because ప్రకాశం జిల్లా నాకు డిస్ట్రిక్ట్ కలెక్టర్ గా ఫస్ట్ జిల్లా. ఒక కలెక్టర్ అయి డిస్ట్రిక్ట్ ఇవి ఇవి చెయ్యాలి, ఇలా నేను పనితీరు ఉండాలి అన్న ఒక విజన్ అనేది ఉంటది. Same with same kind of vision తో నేను కూడా ఆ, ప్రకాశం జిల్లాలో చేరడం జరిగింది. సో అప్పటి నుంచి అంటే మనము ఎంతైనా విజన్ పెట్టుకోవచ్చు, గోల్ పెట్టుకోవచ్చు, బట్ దాంటిని రియలైజ్ చేయాలంటే, అచీవ్ చేయాలంటే ఎగ్జిక్యూషన్ కు ఒక మంచి టీమ్ అనేది ఉండాలి. అప్పుడే మనం అనుకున్నది మనం అచీవ్ చేయగలుగుతాం. అటువంటి ఒక మంచి టీం, మంచి జిల్లా officers, divisional level officers, mandal level officers నాకు దొరికారు.
పద్నాలుగు నెలల పై చిలుకు ఇక్కడ పనిచేయడం జరిగింది. సో వచ్చినలోనే కొత్తలోనే మరి నేను ఎలక్షన్ ముందు నుంచి కంటిన్యూ అయిన ఆఫీసర్గా ఉన్నాను కనుక మరి వచ్చిన కొత్తలోనే కొత్త టీము, కొత్త అడ్మినిస్ట్రేషన్ అంతా స్టార్ట్ చేయాలి. ప్రభుత్వం కూడా రాష్ట్రంలో కూడా ప్రభుత్వం మారింది, మీకు తెలుసు. సో ఆ దీని నుంచి మరి అడ్మినిస్ట్రేషన్ అనేది స్టార్ట్ అవ్వడం జరిగింది. అంటే ఉన్న అడ్మినిస్ట్రేషన్ అనేది, పాత అడ్మినిస్ట్రేషన్ అనేది అప్పుడు లేదు. మళ్ళీ కొత్తగా అడ్మినిస్ట్రేషన్ క్రియేట్ చేసి, అంటే ఒక రకంగా ఒక స్క్రాచ్ నుంచి మళ్ళీ బిల్డప్ చేసి ఇది చేయడం జరిగింది మేడం గారి ఆధ్వర్యంలో. ఆ దీనిలో భాగంగా మరి ఈ రాష్ట్రంలోనే అతిపెద్ద జిల్లా, విస్తీర్ణ పరంగా అతిపెద్ద జిల్లా ప్రకాశం జిల్లా. ఆ జిల్లాకి మరి మేడం గారు కలెక్టర్గా రావడం జరిగింది. ఈ పద్నాలుగు నెలలు కూడా మేడం గారికి అనేక ఎక్స్పీరియన్స్లు, అనేక పాఠాలు, అనేక అనుభవాలు, అనేక విజయాలు అన్నీ వరించాయి అని నేను భావిస్తున్నాను. మరి జిల్లా కలెక్టర్గా కలెక్టర్కి జాయింట్ కలెక్టరు అండ్ డిఆర్ఓ ఇద్దరు కూడా రెండు కళ్ళు లాంటి వాళ్ళని మనం చెప్పక తప్పదు.
మన జిల్లాలో పనిచేసినటువంటి కాలంలో ఎంత నిబద్ధతతో పనిచేశారో అందరి జిల్లా అధికారులు వాళ్ళ యొక్క ఉపన్యాసాలలో తెలియజేశారు. చాలా మంచిది మేడం, మీరు పనిచేసినటువంటి కాలంలో మీ నుంచి మేము ఎంతో నేర్చుకున్నాం, మీ ఆదేశాలు పాటించాం. జిల్లా అభివృద్ధి పథంలో పయనించడానికి మీ యొక్క సారథ్యంలో జిల్లా స్థాయి అధికారులు, మండల స్థాయి అధికారులు చక్కగా పనిచేశారు. అలాంటి మనస్తత్వం కలిగినటువంటి అధికారుల దగ్గర పనిచేయటం మనం అదృష్టంగా భావించాలి. మొదటగా బుడమేరు ఫ్లడ్స్ వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలను ఆదుకోవటానికి స్టేట్లోని కొన్ని జిల్లాల నుండి ఆహార పొట్లాలు, ఇంకా మిగతా గూడ్స్ కూడా పంపించేటువంటి క్రియలో భాగంగా మన ప్రకాశం నుండి చాలా లక్ష పైచిలుకు ఆహార పొట్లాలు మేడం గారి ఆధ్వర్యంలో జాయింట్ కలెక్టర్ గారి యొక్క సమక్షంలో తయారు చేసి పంపించారు.